నెల్లూరు ప్రెస్ క్లబ్ నందు హేతువాద సంఘం అధ్యక్షులు నాని వెంకట సుబ్బయ్య మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వం విశాఖపట్నం దగ్గర స్వరూపానందకు 250 కోట్ల విలువ చేసే భూమిని చౌకగా దారాదత్తం చేసినట్టుగా ఇప్పటి ప్రభుత్వం కూడా కోట్లాది రూపాయలు విలువ చేసే భూమిని అతి చౌకగా అధికారులు, ఆశ్రమ నిర్వాహకులు కుమ్మక్కై అప్పనంగా అప్పగించే ప్రయత్నాన్ని విరమించుకుని అక్రమ భూమిని తక్షణమే స్వాధీనం చేసుకోవాలని భారత హేతువాది సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తోంది. ఈ కార్యక్రమంలో హేతువాద సంఘం అధ్యక్షులు నాన్ని వెంకట సుబ్బయ్య, విజయ, డాక్టర్ రాచపాలెం రఘు, రామయ్య, జగన్నాథం మరియు హేతువాది సంఘం సభ్యులు పాల్గొని నెల్లూరు ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించారు.
నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చేవూరు అటవీ భూమి చెరువు పోరంపోకు రామదూత అనే ఒక దొంగ స్వామి ఆక్రమించి 20 సంవత్సరాలకు పైగా ఆక్రమించి ఆశ్రమం పేరుతో మోసం చేస్తున్నాడు. ఆశ్రమ పేరుతో మోసం చేస్తున్న పరిస్థితుల్లో హేతువాద సంఘం ఆక్రమణ భూమిని స్వాధీనం చేసుకోమని 20 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉంది. సరే, దాని ఫలితంగా 2021 ఏప్రిల్లో ప్రభుత్వం అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోమని జిల్లా కలెక్టర్కి ఆదేశం ఇచ్చింది. అయితే అంతకుముందు ఈ భూమిని తక్కువ రేటుకి అలనేషన్ బేరం పెట్టి కలెక్టరు అమ్మాలని చూశాడు. అయితే ప్రభుత్వం దాన్ని రిజెక్ట్ చేసి స్వాధీనం చేసుకోమని చెప్పింది ఎప్పుడు 2021లో. అయితే మళ్ళా కొత్తగా ఇప్పుడున్న కలెక్టరు కందుకూరు ఆర్డీఓ గత ఫిబ్రవరిలో కొత్త అలనేషన్ అంటే రేటు ఇంకొంచెం ఎక్కువ 10 రూపాయలు ఎక్కువ పెట్టి బేరానికి అమ్మేదానికోసం నాటకాలు ఆడుతున్నారు. వీళ్ళు అధికారులా లేకపోతే దొంగస్వామికి ఏజెంట్లా చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఒకసారి ప్రభుత్వం అలైనేషన్ రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ అలైనేషన్ కోసం పెడుతున్నారు అంటే ఆ ఆర్డీఓ కందుకూరు ఆర్డీఓ గత ఫిబ్రవరిలో ఆర్డీఓకి ఎంత ముట్టింది మేము అడుగుతున్నాం, చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, గత ప్రభుత్వంలో మనకి మీకు తెలుసు స్వరూపానంద ఏ రకంగా గత ప్రభుత్వంలో భూములు ఆక్రమించి ఎట్లా చౌకగా కాజేయాలని చూశాడో, ఇప్పుడు చేవూరు రామదూత స్వామి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఆశ్రయించి తక్కువ రేటుకి ఈ భూమిని కాజేయాలని చూస్తున్నాడు. కాబట్టి మిత్రులారా, హేతువాద సంఘం చాలా పర్ఫెక్ట్గా డిమాండ్ చేస్తూ ఉంది. ప్రభుత్వ అధికారులు దొంగస్వామికి అమ్ముడు పోవద్దు, మీ పని మీరు చేయండి. 4 సంవత్సరాల క్రితం ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోముంటే ఇప్పుడు దాకా ఈ రోజు వరకు ఏ గాంధీలు రాస్తున్నారని నేను అడుగుతున్నాను. ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోమంటే మీకేమిటి నొప్పి? కలెక్టరు, ఎంఆర్ఓ వీళ్ళిద్దరు కూడా నాటకాలు ఆడుతున్నారు. ఒకరి మీద ఒకరు చెప్పి మేము ఎన్నో లెటర్లు పెట్టాం స్వాధీనం చేసుకోండి అని. ఈ 20 సంవత్సరాల్లో, ఇప్పుడు ఈ 4 సంవత్సరాల్లో, ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎన్నోసార్లు లెటర్లు పెట్టాం.
గత 20-30 సంవత్సరాలుగా మరి జిల్లాలో దొంగ స్వాములకి బాబాలకి భూములు మరి అన్యాక్రాంతంగా మారిస్తున్నారు. అందులో దీంతో పాటు రుజువులతో పాటు కావలి మండలం చేవూరు దగ్గర ఉన్నటువంటి మరి ఆ భూమిని రామ అవధూతనాయనికి కట్టబెట్టడం చట్టబద్ధంగా మరి వెంకట సుబ్బయ్య గారి మరి పోరాట ఫలితంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉషారాణి మేడం గారు ఒక సర్క్యులర్ ఇస్తే ఆ సర్క్యులర్ని గత కలెక్టర్లు కానీ ప్రజెంట్ వాళ్ళు కానీ పట్టించుకోకపోవడం అనేది మిక్కిలి శోచనీయం. ఇది తక్షణమే జిల్లా అధికార యంత్రాంగం స్పందించి తమ పారదర్శకతను ప్రకటించుకోవాలని, రాజ్యాంగబద్ధంగా ఉండాలని చెప్పి జిల్లా హేతువాద సంఘం తరఫున.